ప్రతి ఇంటికి, ప్రతి గ్రామానికి తిరిగాం, దండం పెట్టాం, పరిస్థితులు చెప్పుకున్నాం. కానీ అందరూ కష్టపడ్డారు, పనిచేశారు. ఈ నియోజకవర్గంలో ఒక ఆనవాయితీ అయిపోయింది. ఎంత కష్టపడ్డా అవతల గెలుస్తారనే ఒక మైండ్లో నుంచి మన వాళ్ళకి ఇంకా పోలా. ఇంకొంచెం కష్టపడి ఉంటే మనం ఈరోజు మన నియోజకవర్గం కూడా ఎమ్మెల్యేగా మనం గెలిచేవాళ్ళం. ఓడిపోయిన తర్వాత ఒక మాట, ఓడక ముందు ఒక మాట మాట్లాడే వ్యక్తిని కాదు. ఆ రోజు కూడా నేను వచ్చిన కొత్తలోనే చెప్పా, నా కుటుంబం కోసం నేను రాలేదు, మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు నువ్వైతేనే నెగ్గగలవని నా మీద అపారమైన విశ్వాసంతో నేను ఇక్కడికి పంపాడు. మూడు సంవత్సరాలు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాం, అవరోధాలు ఎదుర్కొన్నాం, అనుభవంతో ముందుకు నెట్టుకొచ్చాం. కౌంటింగ్ హాల్ నుంచి నవ్వుతా మనమందరం బయటికి రావాలా, బాధపడతా రాకూడదని చాలా మీటింగ్లో చెప్పాను, చాలాసార్లు చెప్పాను. మీరందరూ బాధపడ్డారు, నేను ఒక్కనే బాధలు దిగమింగుకొని నవ్వుతా వచ్చాను. మీ ఆనందం కోసం నేను నవ్వుతా వచ్చాను. ఎందుకంటే మనం అదే పడకూడదు. రాజకీయాల్లో గెలుపోవటంలో సహజం. ఈ నియోజకవర్గం ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ గెలవాల, గెలుస్తున్నదని అందరం నమ్మాం, కష్టపడ్డాం. ఇంకొంచెం కష్టపడి ఉంటే ఈరోజు మనకి ఈ పరిస్థితి వచ్చిండేది కాదు. ఒకవైపు నూట అరవై నాలుగు సీట్లు ఈ రాష్ట్రంలో గెలిచారనే ఒక ఆనందం ఒకవైపు, మూడు సంవత్సరాల నుంచి కష్టపడి ఓడిపోయడానికి పాపం ఎరిక్షన్ బాబు అనే ఒక బాధ ఒకవైపు, కార్యకర్తల యొక్క ఆ ఆలోచనని, ఆ బాధ నేను చూశాను. అందుకని నేనే మీ ముందుకు రావాలని అనుకున్నాను. మరి అన్ని గ్రామాల నుంచి ముఖ్య నాయకులందరూ కూడా వచ్చారు. మనమందరం కూడా తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి కృషి చేద్దాం, పాటుపడదాం, గ్రామాలందరం కలిసికట్టుగా ప్రయాణం చేద్దాం. వైసీపీ నాయకులు చేసినటువంటి దుర్మార్గాలు మనం చేయకుండా చూసుకుందాం. కక్షలు కార్పణ్యాలు మనకు వద్దు. మనమే మన ముందున్నది ఏంటంటే మన గ్రామాల్లో మన మన మనల్ని నమ్ముకున్నటువంటి కార్యకర్తలకి న్యాయం చేయటం ఒక్కటే లక్ష్యంగా పెట్టుకొని మీరు అందరూ కూడా పనిచేయండి. పూర్తి స్థాయిలో నా మద్దతు ప్రతి ఒక్కరికి ఉంటుంది. పెద్ద ఆయన దృష్టికి ప్రతి సమస్య మనం తీసుకెళ్తాం. ఖచ్చితంగా కార్యకర్తలు మనం అందరం కూడా ఆదుకుందాం. వైసీపీకి వైసీపీ సంబంధించినటువంటి కార్యకర్తల నాయకులతోటి మరి సంబంధాలు కానీ వాళ్ళని తేవటం కానీ దయచేసి ఎవరు చేయవద్దు. బాబు గారు దీని మీద చాలా సీరియస్ గా ఉన్నారు. అచ్చెన్నాయుడు గారు కూడా నిన్న స్పీచ్ లో అందరూ కూడా చెప్పారు. దయచేసి ఇది మ్యాండేటరీగా పెట్టుకోవాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఇచ్చినటువంటి అవకాశాన్ని, అధికారాన్ని సద్వినియోగం చేసుకుని అందరూ ముందుకు సాగాల, అందరూ అభివృద్ధి కావాలా, అందరికి సంక్షేమాన్ని అందించాలని చెప్పి నేను తెలియజేస్తాను. పోటీ తత్వం మానుకొని అందరూ కూడా అడ్జస్ట్ అయ్యి పార్టీని ముందుకు నడపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా మండల స్థాయిలో ఎంతో మంది గ్రామ స్థాయిలో కార్యకర్తలు పార్టీ ముందుకు నడిపారు. వాళ్ళందరూ కూడా సముచితమైనటువంటి స్థానాలు గౌరవం మనం ఖచ్చితంగా ఇద్దాం. ఆర్థికంగా ప్రతి ఒక్కరిని కూడా మనం దగ్గర తీద్దామని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా. అందుకనే ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి చెప్పలేక ప్రతి మండలానికి నేనే వచ్చి ఒకసారి కార్యకర్తలందరూ కూడా కలుసుకొని నాయకులు ఎన్నికలైన తర్వాత ఒకసారి వాళ్ళను కూడా పలకరించిపోదామని వచ్చాను. మనకి రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. మొన్న నేను వెళ్ళినప్పుడు బాధపడ్డాడు ఆయన, నువ్వు గెలుస్తావు అనుకున్నాను, అన్ని గెలిచాయి, నువ్వు గెలవలేకపోయినా అని బాధగా ఉందని చెప్పి ఒక మాట అన్నాడు. నేను ఆ విషయంలో చాలా బాధపడ్డా ఆయన మాట, ఎందుకంటే మన మీద ఎంతో నమ్మకంతో మన పైన ఆయన పెట్టి మనల్ని ఇక్కడ పంపాడు. వైసీపీని కంచుకోటలాగా కాంగ్రెస్ పార్టీ కంచుకోటలు ఉన్న ఈ గ్రామాలలో మనం నాలుగు వేల చిల్లరతో ఓడిపోవటం అనేది మామూలు విషయం కాదు. ఓడిపోయినప్పటికీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా మనమే ఉంటున్నామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు. అందుకని ఏ విషయంలో కూడా పొరపాటున కూడా ఇంకా పార్టీ పరంగా దయచేసి ఎవరు తప్పు చేయమాకండి. అధికారం ఉంది కదా అని కష్టపడ్డాని ఒకటి పక్కన చేస్తే వాడే పోతాడు, మనమే తిందామనుకోవటం మాత్రం కరెక్ట్ కాదు. ఎవడి స్థాయి తగ్గట్టు వాళ్ళకి గౌరవించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఒక ఆలోచనలో ఉన్నారు.
పార్టీ ఆల్రెడీ ప్రక్షాళన జరుగుతూ ఉంది. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా పల్లా శ్రీనివాసరావు గారిని నియమించారు బాబు గారు. అక్కడి నుంచి మళ్ళీ పదవులన్నీ కూడా పార్టీ పదవులతోటి ఒకవైపు పార్టీని, ఒకవైపు అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళులాగా చూసుకుంటూ మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది.